క్రీడల్లో రానిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కర్నూలులో అన్నారు. నగరంలోని ఎస్టీబీసీ కళాశాల మైదానంలో బంగారుపేట ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ను టీజీ వెంకటేష్ ప్రారంభించారు. యువత సొంతంగా ఇలాంటి పోటీలు నిర్వహించడం హర్షదగ్గ విషయమని అన్నారు. క్రీడల్లో పాల్గొనేవారు చెడు అలవాట్లకు దూరంగా ఉంటారని తెలిపారు. త్వరలో కర్నూలులో మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంగారుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షతన ఈ పోటీలు నిర్వహించారు. అనంతరం రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, బంగారుపేట సురేష్లు మాట్లాడారు.
ప్రారంభించడానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సురేష్ గారు, వారి మిత్ర బృందం అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. టీజీ వెంకటేష్ గారి నాయకత్వం.
గోపాల్ ఫోటో అవుతారు. నెక్స్ట్ మన విఠల్ శెట్టి అన్న గారికి ఈరు గారు వెళ్ళి బంగారుపేటకి పదమూడో వారు తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి రేష్మ గారికి మన ఆర్టీసీలో పోయి నెక్స్ట్ మన
ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళది కొన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళ మెజారిటీ ఉన్నారు. బళ్ళారి, కర్ణాటక, మహారాష్ట్ర వీళ్ళంతా ఇక్కడ ఉండటం జరిగింది. దానిలో భాగంగా మా కర్నూలులో కూడా బంగారుపేటలో అందరూ నీళ్ళు షికారులు ఉన్నారు. చాలా మంచివాళ్ళు ఇక్కడ బంగారుపేటలో ఉన్నారు. బంగారుపే బంగారు మనసుతో ఉండేవాళ్ళు. ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఏడు టీములు కలిసి, అంటే కొన్ని రాష్ట్రాలు సౌత్ ఇండియాలో ఉండే రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల టీములుగా ఏర్పాటు చేసి ప్లే చేస్తున్నారు. వాళ్ళకు మంచి మంచి పెద్ద పెద్ద కప్పులు, నా నా హైట్ ఉండే కప్పులు కూడా ఇస్తున్నారు. చాలా ఈ స్పోర్ట్స్ అనేది పబ్లిక్లో ఇప్పుడు బాగా వచ్చింది, ఎస్పెషల్లీ క్రికెట్ ఇలాంటివి వన్ డే గేమ్ అయినాక. సో ఇవంతా ముందుకు తీసుకోపోవాలి, దాతలు ముందుకు రావాలి. దీంట్లో చాలామంది దాతలు వచ్చి చేస్తారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న దాతలకు, ఆ స్పాన్సర్స్కు, ఆర్గనైజ్ చేసే వాళ్ళందరికీ. మరి ఇలాంటివి తీసుకోపోవాలి. మీరందరికీ మీ అందరికీ తెలుసు, మేము మంత్రిగా ఉన్నప్పుడు ఇండోర్ స్టేడియంలో అంతా కట్టడం జరిగింది. మరి అది లాస్ట్ గవర్నమెంట్లో ఏమి స్పోర్ట్స్ అనేది తీసుకురాలేదు. లోకేష్ గారు కూడా ముందుకు తీసుకోపోతామన్నారు. మరి స్పోర్ట్స్కు ఈరోజే చదివాను, ప్రతి స్కూల్లో వన్ అవరు స్పోర్ట్స్ కేటాయించే విధంగా ముందుకు పోతానని లోకేష్ గారు అనౌన్స్ చేశారు. అలాగే ఇక్కడ భరత్ పేరుతో ఒక కర్నూలు కార్పొరేషన్లో ఇరవై ఏడు వాళ్ళకి సంబంధించింది క్రికెట్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళకి challenging T G Bharat challenging cricket ఒక మెడల్ని క్రియేట్ చేస్తామని తెలియజేస్తాను.
మన శ్రీ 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 బళ్ళారి కర్నూలు దుర్గామాత జాతర సందర్భంగా బంగారుపేట ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ నిర్వహించడం జరిగింది. ప్రతిసారి ఆల్రెడీ ఆల్మోస్ట్ మూడు సీజన్లు మాకు గ్రాండ్గా నడిపాము. ఈసారి కూడా నాలుగో సీజన్ కూడా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి ప్లేయర్లు అయితే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ ఇరవై ఏడు టీంలు ఇక్కడ పాల్గొంటున్నాయి టోర్నమెంట్లో. ఈ భాగంగా మా కులంలో కూడా బంగారుపేటలో ఏమంటే మేము మార్పు కోసమే ఇది టోర్నమెంట్ పెట్టడము. మా దాంట్లో కూడా చాలామంది ఇక్కడ చందాలు చేసుకొని అందరూ దాతలుగా ముందుకు రావడము, మా టోర్నమెంట్ని ఇంత గ్రాండ్గా మేము ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నామంటే అందరి సహకారంతోనే ఇది. ఇది ఒక్కరితో అయితే అయ్యేది కాదు. మా కమ్యూనిటీలో అందరూ మేము తలా ఇంత వేసుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి అన్న ఇది సుమారు నాలుగు రోజులు టోర్నమెంట్ నడిపిస్తున్నాం అన్న. నాలుగు రోజులు నాలుగు రోజులు దీనికి గాను ఈ మన టీజీ వెంకటేష్ సార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయనకు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. పోయినసారి లాస్ట్ టైం మన టీజీ భరత్ సార్ కూడా రావడం జరిగింది. ఈసారి మన పెద్ద సార్ రావడం జరిగింది. దీనికి గాను ఈ సహకరిస్తున్న అందరికీ thank you. Media మిత్రులకు కూడా అందరికీ thank you.